నా పేరు డాక్టర్ ఎం నిరంజన్ అండి. నేను I C A R Director of Poultry Research రాజేంద్ర నగర్లో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాము. ఆ, ఐ మా institute Indian Council of Agricultural Research, New Delhi కింద, మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ కింద మేము వర్క్ చేస్తూ ఉంటాము. ఈరోజు మేము poultry ఎగ్జిబిషన్లో పాల్పంచుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతులు వస్తూ ఉంటారు. మే మా మా ఇన్స్టిట్యూట్ ఏమంటే మెయిన్గా రూరల్ poultry వెరైటీస్ అనేటివి డెవలప్ చేశాము. మా ఇన్స్టిట్యూట్లో మేము బ్రీడింగ్ మీద, న్యూట్రిషన్ మీద, హెల్త్ మీద, వీటన్నిటి మీద రీసెర్చ్ చేస్తూ ఉంటాము. బ్రీడింగ్లో మెయిన్గా ఏమంటే మేము రూరల్ poultry వెరైటీస్ డెవలప్ చేశాము. దానిలో వనరాజ, గ్రామప్రియ, శ్రీనిధి, వనశ్రీ అనేటువంటి ముఖ్యమైనటువంటి వెరైటీలు. వనరాజ అనేది మేము మీట్ పర్పస్ కోసం డెవలప్ చేసినది. అది దగ్గర దగ్గర పన్నెండు వారాలలో రెండు కిలోల బాడీ వెయిట్ వస్తుంది. శ్రీనిధి అనేది డ్యూయల్ పర్పస్ వెరైటీ. ఇది రెండు వారాలు, అది రెండు కిలోలు పన్నెండు నుంచి పదమూడు వారాలలో వస్తుంది. ప్లస్ ఫామ్లో అయితే రెండు వందల ముప్పై ఐదు గుడ్లు పెడుతుంది. ఫీల్డ్లో నూట అరవై నుంచి ఆ, నూట నలభై నుంచి నూట అరవై గుడ్లు పెడుతుంది. ఆ, గ్రామప్రియ అనేది రూరల్ లేయర్ వెరైటీ. ఇది మనకు ఫామ్లో రెండు వందల నలభై గుడ్లు వరకు పెడుతుంది. మళ్ళీ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళేసరికి నూట అరవై నుంచి నూట డెబ్బై, నూట ఎనభై వరకు కూడా ఈ గుడ్లు పెడుతుంటాయి. వీటి ప్రత్యేకత ఏమంటే ఇవన్నీ colour coloured birds plus colour eggs పెడతాయి. ప్లస్ ఎగ్ సైజ్ అనేది చాలా బాగుంటుంది. ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వరకు ఎగ్ వెయిట్ అనేది కూడా ఉంటాయి. ఈ కోళ్ళు మా ఈ మా కోళ్ళు త్రూఅవుట్ ఇండియా మేము సప్లై చేస్తూ ఉంటాము. నా త్రూఅవుట్ నా అన్ని అన్ని స్టేట్లలో కూడా మా ఈ వనరాజ, గ్రామప్రియ, శ్రీనిధి బర్డ్స్ అనేటివి ఉన్నాయి. ఇది కాకుండా మా వాళ్ళు న్యూట్రిషన్ మీద ఒక చోటు చేస్తారు. మా వెరైటీస్ ఏ ఏ ప్రోటీన్, న్యూట్రిషన్ రిక్వైర్మెంట్ మీద రీసెర్చ్ చేస్తారు. అదే కాకుండా మేము న్యూట్రిషన్లో, హెల్త్లో కూడా కాంట్రాక్ట్ రీసెర్చ్ అనేది చేస్తాము. ఇప్పుడు ఇండస్ట్రీ పీపుల్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా రీసెర్చ్ చేసి వాళ్ళకి సొల్యూషన్ కావాలనుకున్నప్పుడు ఆ దాన్ని కూడా మా వాళ్ళు చేసి ఇస్తారు. రైతులకి మేము ఈ hatching eggs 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 supply చేస్తాము. ప్లస్ ఒకరోజు కోడి పిల్లలు కూడా సప్లై చేస్తాము. జనరల్గా ఒకరోజు కోడి పిల్లలు అంటే ఇరవై నాలుగు రూపాయల నుంచి మొదలవుతాయి. ఈ హ్యాచింగ్ ఎగ్స్ అనేటివి దగ్గర దగ్గర పన్నెండు రూపాయల నుంచి మొదలవుతాయి. త్రూఅవుట్ ఇండియా మేము ఎగ్ సప్లై చేస్తాము. వాళ్ళు కావాల్సిన వాళ్ళు వేరే ఏ వెరైటీ కావాలంటే ఆ- ఆ వెరైటీ సప్లైలో అడ్వాన్స్ పేమెంట్ చేసిన తర్వాత మేము చిక్స్ సప్లై చేసే రోజు చెప్తాము వాళ్ళకి. They can come and collect the chicks.
ఫార్మర్కి ఏం బుకింగ్ చేసుకుంటాం?
ఫార్మర్ ఎంత ఇస్తారు ఫార్మర్?
ఫార్మర్కి మేము ఐదు నుంచి పదితో స్టార్ట్ అయ్యి వెయ్యి ఐదు వెయ్యి రెండు వేలు ఐదు వేల పదివేల వరకు కూడా చిక్స్ అనేటివి మేము సప్లై చేయగలము.
సార్ నమస్తే, నా పేరు వసంతరావు అండి. మా కంపెనీ పేరు Lotus Ozone Tech Private Limited. మేము బేసికల్గా వాటర్ ట్రీట్మెంట్లో ఉన్నామండి, poultry ఫార్మర్కి సంబంధించి. అది బ్రాయిలర్ ఫార్మర్ కావచ్చు, లేయర్ ఫార్మర్ కావచ్చు, బ్రీడర్ ఫార్మర్ కావచ్చు, ఎవరికైనా మేము వాటర్ ట్రీట్మెంట్లో ఉన్నాం. వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇవాళ బ్రాయిలర్ poultry లో. కోడి వంద గ్రాములు ఫీడ్ తింటే రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ తాగుతుంది. సో వాటర్కి ఉన్న ఇంపార్టెన్స్ అనేది గమనించాలి రైతులందరూ. సో ఇది కాకుండా మాకు ఇది వాటర్ ట్రీట్మెంట్ది, ఇది కెపాసిటీ చిన్న కెపాసిటీ, ఇది గంటకు ఏడు వందల యాభై లీటర్లది. మాకు ఏడు వందల నుంచి రెండు వేలు కానీ నాలుగు వేలు కానీ ఎనిమిది వేలు పన్నెండు వేలు ఇరవై వేలు యాభై వేలు దాకా మనం వాటర్ ట్రీట్ చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఫ్రీ వాటర్ అవుతుంది. రెండోది వచ్చి మనం పిహెచ్ లెవెల్స్ కంట్రోల్ చేయడానికి కానీ మెడికేషన్ చేయడానికి కానీ poultry లో ఇది ఒక ఫ్రాన్స్ కంపెనీ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం మేము. దీనివల్ల మీకు ఏమవుతుందంటే మెడికేషన్ ప్రొపోర్షనేట్ మిక్సింగ్ అంటాం. నీళ్లు ఎంత వెళ్తుందో దానికి తగ్గట్టు వాటర్ మిక్సింగ్ అవుతుంది. నీళ్లు తగ్గితే ఇదిగో తగ్గుతుంది, ఫ్లో ఇంటేక్ తగ్గుతుంది, మెడిసిన్ స్పీడ్ పెరిగితే స్పీడ్ పెరుగుతుంది. అకార్డింగ్లీ మన మెడికేషన్ జరుగుతుంది. ఎంత కెపాసిటీ ఎంతన్నా ఉన్నాయండి, వాటర్ అనేది ఇంపార్టెంట్. మనం ఫీడ్ తినేది వంద గ్రాములు అయితే తాగేది రెండు వందల యాభై ఎంఎల్. సో దానికి ఎక్కువ మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రయారిటీ ఇవ్వకపోతే ఏమవుతుందంటే మేజర్ డిసీజెస్ అంతా వచ్చేదే వాటర్ నుంచి. వాటర్ డిసీజ్ అనేది మనం అవాయిడ్ చేయగలిగితే నీకు డిసీజ్ ప్రాబ్లం అనేది poultry లో రాదు.
అందరికీ నమస్కారం. నేను ఒక poultry ఫార్మర్ని. గత పది సంవత్సరాల నుంచి poultry ఫార్మర్గా కంటిన్యూ చేస్తున్నా. నా పేరు సుధాకర్ నాయక్. నాది వచ్చేసి నల్గొండ జిల్లా. నేను వచ్చే వచ్చేసి ఇప్పుడు ఎస్జీ కంపెనీ ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర రావడం జరిగింది. దీని పేరు వచ్చేసి ఏంటంటే డ్రింకరు. ఇది వచ్చేసి ఏంటంటే వెయ్యి పిల్లలకు ఇరవై డ్రింకర్లు పడుతుంది. యాభై యాభైకి ఒక డ్రింకర్ చొప్పున పెట్టుకోవాలి. ఇది ఇది కూడా అంటే మన దగ్గర వీళ్ళ దగ్గర వచ్చేసి ఏంటంటే మూడు రకాల డ్రింకర్లు ఉన్నాయి. ఇది ఓల్డ్ మోడలు, ఇది న్యూ మోడలు, ఇది లేటెస్ట్ న్యూ మోడలు. ఇది వచ్చేసి ఏంటంటే చిక్ డ్రింకర్. ఇది మూడు లీటర్లు చిక్ డ్రింకరు. ఇది వచ్చేసి చిక్ ఫీడర్. ఇది ఇది నెంబర్ వన్ ఉంది చిక్ ఫీడర్. ఇది ఆల్రెడీ ఏంటంటే నేను ఒక poultry ఫార్మర్ని. దగ్గర దగ్గర నాకు వచ్చేసి ఏంటంటే పదహారు వేల కెపాసిటీ ఫామ్ ఉంది. ఇది వచ్చేసి బ్రూడర్. ఇది ఎలక్ట్రికల్ బ్రూడరు. ప్రతి ఒక్క అంటే సపోజ్గా వచ్చేసి ఏంటంటే బ్రూడింగ్ చిక్స్ వచ్చిన డే నుంచి పదో రోజు దాకా మనం వాడచ్చు. దీని వోల్టేజ్ వచ్చేసి మనకు తెలియదు. ఐదు వందల పిల్లలకు ఐదు వందల పిల్లలకు ఒక బ్రూడర్ పెట్టుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే సపోజ్గా మన కాడ ఏమన్నా స్పేర్ పార్ట్స్ ఖరాబ్ అయితే ఇది చూడండి, ఇది నెప్పల్ సిస్టానికి వాడేది. ఇది స్ప్రింగ్, ఇది జంబో డ్రింకర్కు వాడే స్ప్రింగ్. ఇది వచ్చేసి ఫాగా పైనంగా స్ప్రింక్లర్లు మనకు సమ్మర్లో అయినా కానీ వింటర్ సీజన్లో అయినా కానీ ప్రతి సీజన్లో వాడుకోవచ్చు. ఇది మామూలుగా స్ప్రింక్లర్లు అంటారు మనం. ప్రతి ఒక్కరు అంటే వ్యవసాయానికి వాడచ్చు, poultry రేకుల షెడ్ల మీద వాడచ్చు. ఇది ఇవి వచ్చేసి మిగిలిన ఐటమ్స్ స్పేర్ పార్ట్స్. ఫీడర్ ఇది మామూలుగా మనం షెడ్లో వచ్చేసి కౌజు పిట్టలని అంటారు కదా, దానికి వాడడానికి అనువుగా ఉంటది. దీంతో పాటు వచ్చేసి ఏంటంటే కౌజు కౌజు పిట్టల ఫారంకు ఇది వాడతారు బాగా. ఇది బాగుంటది, ఇది నెంబర్ వన్ ఉంటది ఇది. ఆ ఇంకొకటి వచ్చేసి poultry కి మెయిన్ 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 ఉదయం లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేదాకా వచ్చేసి poultry కి వాటర్ అవసరం. అంటే వెయ్యి లీటర్లకు ఎన్ని ఎంఎల్ శానిటైజర్ వాడాలనేది ఇది కొలత కోయాలి. మనం కొలత కోసి మనం పోయాలి. సపోజ్గా వచ్చేసి వెయ్యి లీటర్లకు వెయ్యి లీటర్లకు వచ్చేసి ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ వాడతారు శానిటైజరు.
హాయ్ అండి అందరికి, నా పేరు జక్కా పెద్దన్న, జ్యోతి ఫుడ్స్ నుండి. ఇక్కడ ఆల్రెడీ మన ఈ poultry డిపార్ట్మెంట్ ఎప్పుడు మేము రెండు వేల ఆల్మోస్ట్ పదమూడు నుండి ఈవెంట్కి రావడం జరుగుతూ ఉంది. ఎవ్రీ ఇయర్ టెక్నాలజీ ఏం చేంజ్ అవుతుంది అన్న దాని గురించి ఇక్కడ మనం విజిట్ చేస్తా ఉన్నాము. బట్ చూస్తా ఉంటే ఫస్ట్ త్రీ స్టాల్స్ ఉండేది, దాని తర్వాత four stall, five stall, five ఇట్లా సిక్స్ స్టాల్స్ అయిపోయినాయి. ఇప్పుడు గ్రోత్ ఎలా ఉందంటే చాలా హెవీగా ఉంది. జనాలు అందరూ ఇంట్రెస్ట్ గా వస్తున్నారు. ఇంకా ఫార్మింగ్ అంటే ఇప్పుడు జనరేషన్ లో జాబులు లేవు కాబట్టి poultry industry మీద చాలా మంది దృష్టి పెట్టారు. మీట్ కన్జంప్షన్ పెరిగిపోయింది కాబట్టి చాలా మంది ఇంట్రెస్ట్ గా చూస్తారు చూడడానికి. అసలు మార్నింగ్ నుండి అయితే క్రౌడ్ ఖాళీ లేదు. ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫైవ్ అయింది, అయినా క్రౌడ్ ఖాళీ లేదు. నెక్స్ట్ జనరేషన్ లో ఎవరైతే జాబుల కోసం ట్రై చేస్తున్నారో ఈ poultry industry మీద ఫోకస్ చేయాలని మేము ప్లాన్ చేస్తున్నాము. అట్లనే హ్యాచరీస్ కానీ మేనేజ్మెంట్ కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ సెక్టర్ నుండి కూడా సపోర్టింగ్ బాగానే ఉంది. ఎవరైతే చిక్స్ కావాలనుకున్నారో యూనివర్సిటీలో దొరుకుతున్నాయి, లేదంటే మాలాంటి ఫార్మర్స్ అడిగితే మనం సప్లై చేస్తాము. మనకు హైదరాబాద్ లో ప్లస్ రాయలసీమలో రెండు చోట్ల బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఫస్ట్ ఇట్లాంటి ఈవెంట్ ని చూడండి. నెక్స్ట్ ఈవెంట్ కూడా మళ్ళీ కోయంబత్తూరులో ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ లో మేజర్ బిజినెస్ ఏంటంటే poultry industry, livestock industry అనమాట. ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. Right, thank you.
పేరు అరవింద్, నేను సంగారెడ్డి నుంచి వచ్చినాను. మా లేయర్ ఫార్మింగ్ చేస్తాం. యాక్చువల్లీ ఈ ఎగ్జిబిషన్ వల్ల చాలా మటుకు ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది, ఎన్హాన్స్మెంట్కి ఏం కావాలనేది. చాలా ఫార్మర్స్ కూడా ఇది యూస్ఫుల్.
అంటే ఏముండేది ఇక్కడ? ఏ పార్ట్?
ఇప్పుడు ఫీడ్కి ఫీడ్కి సంబంధించిన మిషనరీ ఉంది, ఫీడ్ ఫార్ములేషన్స్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ ఉంది, కేజీ సిస్టమ్ ఉంది, nipple system, water system, manure ఏం చేయొచ్చు, యాంటీబయాటిక్స్ ఎట్లా వాడాలి, అది హెర్బల్ యాంటీబయాటిక్స్ ఏంది, inorganic, organic, feed, maize, everything will the information will get here. It is best useful for the farmers like poultry and layers.